హాయ్ అండి, welcome to rainbow colours. ఇప్పుడు మనం పెరుగు చక్రాలు లేదా మజ్జిగ మురుకుల రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. మొత్తం five glasses of rice flour add చేసాం. దీనికి సరిపడా ఉప్పు, కారం, ఉప్పు కారం ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా వాము, వాము కూడా ఘాటుకు తగ్గట్టుగా తినగలిగితే ఎక్కువ వేసుకోవచ్చు. It is good for digestion. And ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఒక మూడు టేబుల్ స్పూన్స్, రెండు టేబుల్ స్పూన్స్ ఎంతైనా వేసుకోవచ్చు అండి, మనకు టేస్ట్ తగ్గట్టుగా. ఇష్టంగా తింటారు అనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి చిలికిన పెరుగు, పెరుగుని ఇలాగా చిక్కగా చిలికి పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నామో, నేను ఈ కప్పుతోటి ఫైవ్ కప్స్ తీసుకున్నాను. సో ఇదే కప్పుతోటి టూ అండ్ హాఫ్ కప్ వరకు ఈ చిలికిన పెరుగు వేసుకొని కలుపుకోవాలి. దీనికి కొంచెం వాటర్ కూడా పడతాయి, పెరుగు చిక్కగా ఉంటుంది కదా. అండ్ దీనికి పుల్లటి పెరుగు అయితేనే బాగుంటుందండి టేస్ట్. వెంట తోడు పెట్టిన వెంటనే కమ్మటి పెరుగు కంటే పుల్లగా ఉండేది వేసుకుంటే, ఎప్పుడైనా పెరుగు పెరుగు మిగిలిపోతుంది కదా సేల్ అవ్వకుండా, అలాంటప్పుడు దాంతో ఈ రెసిపీ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ పొడిగా ఉన్నప్పుడు ఇలా కలిపేసుకొని ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. ఏమైనా తక్కువైతే ఉప్పులు కారాలు అలాగా యాడ్ చేసుకోవచ్చు. మేము స్నాక్స్లో కారం కొంచెం తక్కువే తింటాం కాబట్టి తక్కువగానే వేసాను. So first five glasses of అదే బియ్య పిండి వేసుకున్నాం కదండి. ఈ glass two and half glass పెరుగు తీసుకోవాలి, చిలికిన పెరుగు.
So two and half glass చిలికిన పెరుగు, దీన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ బియ్య పిండిని కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఒక రెండు మూడు కేజీలు అలాగా అప్పటికప్పుడు కలుపుకొని పొడిపిండిలో ఇది కలుపుకొని చేసుకోవాలి. ఇది కొంచెం క్వాంటిటీనే కాబట్టి మొత్తం ఒకేసారి కలిపి ఒక పది నిమిషాలు పక్కకు వదిలేస్తాం. దీంట్లో ఈ పెరుగు పోసుకొని కలుపుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, బియ్య పిండి పొడిపిండేనండి. తడిపిండి కానైతే పెరుగు అంత పట్టదు. పెరుగు కూడా ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఏం లేదు. మనకి పులుపు కొంచెం ఎక్కువైనా పర్వాలేదు అనుకుంటే అసలు వాటర్ పోసుకోకుండా మొత్తం ఈ పులిసిన పెరుగుతోటి కూడా కలుపుకోవచ్చు. ఇంకా దీంట్లో వేరే ఏం వేయమండి, వెన్న, కాచిన నూనె అలాంటివి ఏమి. బాగా గుల్లగా వస్తాయి ఈ పెరుగుతోటే. ఇక పప్పులు కానీ పప్పుల పొడి కానీ ఏం అవసరం లేదు, ఉట్టి బియ్య పిండి పెరుగు ఉంటే చాలు. క్విక్గా చేసి తినేసేయచ్చు, పిల్లలకి క్విక్గా చేసి పెట్టచ్చు ఈ రెసిపీ. సో పిండిని ఇలాగా తడి పొడి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి. ఇప్పుడే మొత్తం నీళ్ళన్నీ పోసి కలిపేస్తే లాస్ట్కి వచ్చేసరికి నూనె లాగేస్తాయి. సో కొంచెం కొంచెం కలుపుకొని అప్పటికప్పుడు ఆ ముద్దల్ని బాగా నలుపుకుంటూ ఒక్కొక్కటి జంతికలు వేసుకోవచ్చు. దీన్ని ఒక పది నిమిషాలు అలా వదిలేస్తాను మూత పెట్టేసి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఆయిల్ వేసుకోవాలండి ప్యాన్లో. ఏ ఆయిల్ అయినా పర్లేదు, కానీ రిఫైన్డ్ ఆయిల్స్ అయితే పొంగవు. ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కాబట్టి హాఫ్ మూకుడికే వేస్తున్నాను. ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఈ లోపల మనకి ఆ పిండి కూడా నానిపోతుంది కాబట్టి మనం మిగిలినవన్నీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. సో ఇందులో ఈ మీడియం సైజు ఉండేవైతే బాగా దిగుతాయండి. నువ్వులు అవన్నీ వేసాం కదా, వా వాము నువ్వులు అవి. దీన్ని ముందుగా ఆయిల్తో కొంచెం గ్రీజ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని మొత్తం శుభ్రంగా గ్రీజ్ చేయండి. ఆయిల్ అంటే ఇలాగ అప్పుడు వేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది.
సో ఇలా ఇలాగా ఇంత ఇంత ముద్దలు చేసుకోవాలండి. ఈ ఈ పిండి ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయింది. దీనికి కొంచెం ఒక్క చుక్క వాటర్ యాడ్ చేస్తే చాలు, ఇలా షేప్ వస్తుంది. మరి ఎక్కువ వాటరీగా చేయకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. మళ్ళీ ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందండి. నూనె బాగా కాగాక సిమ్లో పెట్టుకొని వేసుకోండి జంతికలు, చేతికి అప్పుడు వేడి తగలకుండా ఉంటుంది. చిన్న చిన్నవిగానే వేసుకోండి. ఇవి తినటానికని క్రష్ చేసామండి, చూడండి ఎంత కరకరలాడుతూ వస్తాయి. అండ్ కలర్ కూడా మనం కారం వేసుకున్న దాన్ని బట్టి కలర్ వస్తుంది. నేను మా చిన్నపిల్లలు ఉన్నారు అందుకని కారం ఎక్కువ వేయలేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, అందరూ ట్రై చేయండి ఖచ్చితంగా.